2 రోజుల పాటు ఎంతో ఇంట్రెస్టింగ్ గా సాగిన 2025 మెగా auction సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. ఈ ఆక్షన్ లో కావలసిన ప్లేయర్స్ కోసం అన్ని ఫ్రాంచైజెస్ కూడా కోట్లు ఖర్చు పెట్టారు. మరి ఈ మెగా ఆక్షన్ లో లాస్ట్ సీజన్ రన్నర్ అప్ గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ మేనేజ్మెంట్ ఎలా పర్ఫామ్ చేసింది, ఏ ప్లేయర్స్ ని కొన్నారు, వాళ్ళ స్క్వాడ్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. ఆక్షన్ లో srh అయితే బెటర్ పర్ఫార్మెన్స్ చేసింది. ఆక్షన్ లో దాదాపు ఎక్కువ మంది స్టార్ ప్లేయర్స్ కోసం బిడ్ చేసిన టీంలలో srh ఒకటి. srh మేనేజ్మెంట్ అయితే కంప్లీట్ గా ప్లేయర్స్ అందరినీ చేంజ్ చేసేశారు. ఆక్షన్ లో srh ఎక్స్ ప్లేయర్స్ ని ఒక్కరిని కూడా కొనలేదు. కొంతమంది ఎక్స్ ప్లేయర్స్ కోసం ట్రై చేసిన పర్స్ అమౌంట్ ని బట్టి తక్కువ అమౌంట్ కే మిడిల్ లో డ్రాప్ అయిపోయారు. అయితే క్వాలిటీ స్టార్ ప్లేయర్స్ ని కొనడంలో మాత్రం srh మేనేజ్మెంట్ దాదాపుగా సక్సెస్ అయ్యారని చెప్పాలి. ముందుగా చూసుకుంటే srh మేనేజ్మెంట్ రిటెన్షన్ కింద క్లాసెన్, హెడ్, అభిషేక్, కమిన్స్, నితీష్ రెడ్డిలను 75 కోట్లకు రిటైన్ చేసుకున్నారు. దీంతో srh మేనేజ్మెంట్ 45 కోట్ల పర్స్ అమౌంట్ తో ఆక్షన్ లోకి వెళ్లారు. అయితే ఆక్షన్ లో srh మేనేజ్మెంట్ ఎక్స్ ప్లేయర్స్ కోసం అయితే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపలేదు. అయితే srh మేనేజ్మెంట్ కూడా పంత్ కోసం 20 కోట్ల వరకు బిడ్ చేసి డ్రాప్ అయిపోయారు. srh పర్స్ అమౌంట్ ని బట్టి పంత్ కోసం వెళ్ళలేదని క్లియర్ గా తెలుస్తుంది. కానీ srh మేనేజ్మెంట్ ఎక్స్ ప్లేయర్స్ ని కొనకపోవడం మాత్రం srh ఫ్యాన్స్ ని మాత్రం ఫుల్ గా డిసప్పాయింట్ చేసింది. భువి, నటరాజన్, ఉమ్రాన్ మాలిక్, వాషింగ్టన్ సుందర్లను వదిలేయడంతో ఫ్యాన్స్ బాగా డిసప్పాయింట్ అయ్యారు. ముఖ్యంగా భువి అండ్ నటరాజన్ ని తీసుకోకపోవడం అయితే ఫ్యాన్స్ కి ఒక రకంగా ఫుల్ గా కోపం తెప్పించిందని చెప్పాలి. అయితే భువి కోసం చివరి వరకు ట్రై చేసినప్పటికీ 10 కోట్లు దాటేసరికి పర్స్ అమౌంట్ తక్కువ ఉండడంతో లాస్ట్ లో డ్రాప్ అయిపోయారు. నటరాజన్ కూడా బిడ్ చేసినప్పటికీ అతను కూడా 10 కోట్లు దాటడంతో ఇక్కడ కూడా srh మధ్యలోనే బిడ్డింగ్ ఆపేశారు. దీంతో వీళ్ళిద్దరినీ తీసుకోకపోవడం ఫ్యాన్స్ ని అయితే బాగా నిరాశపరిచింది. కానీ srh మేనేజ్మెంట్ ఆక్షన్ లో చాలా మంచి బిడ్డింగ్ చేసింది. దాదాపు క్వాలిటీ ప్లేయర్స్ ని ఆక్షన్ లో దక్కించుకుంది. మరి ఆ ప్లేయర్స్ ఎవరో ఒకసారి చూద్దాం. ముందుగా SRH management Indian wicket keeper batsmen అయిన ఇషాన్ కిషన్ ని 11.25 కోట్లు పెట్టి కొన్నారు. ఇదైతే srh నుంచి చాలా మంచి బిడ్. ఇషాన్ కిషన్ ని తీసుకోవడంతో srh కి ఉన్న one down batting problem solve అయినట్టే. అలాగే 10 కోట్లు పెట్టి ఇండియన్ స్టార్ బౌలర్ అయిన షమీని కొన్నారు. ఇది కూడా చాలా మంచి బిడ్. ఇక లెగ్ స్పిన్నర్ అయిన రాహుల్ చాహర్ ని కేవలం 3.2 కోట్లకి, ఆదాం జంపాని 2.4 కోట్లకి దక్కించుకున్నారు. ఈ రెండు కూడా srh నుండి మంచి బిడ్స్ అని చెప్పాలి. వీళ్ళిద్దరి వలన స్పిన్ డిపార్ట్మెంట్ స్ట్రాంగ్ గా కనబడుతుంది. అయితే హర్షల్ పటేల్ ని 8 కోట్లు పెట్టి కొన్నారు. ఇది కొంతవరకు సర్ప్రైజింగ్ బిడ్ అనే చెప్పాలి. స్టార్ బౌలర్స్ అందరికీ 5 కోట్ల వరకే బిడ్ చేసి హర్షల్ కోసం 8 కోట్లకు వెళ్లడం కొంత ఆశ్చర్యం కలిగించింది. ఇక ఉనట్కట్ ని 1 కోటికి, సిమర్జిత్ సింగ్ ని 1.5 కోట్లకి కొన్నారు. ఇవి కూడా కొంతవరకు బెటర్ బిడ్ అని చెప్పాలి. ఇక అభినవ్ మనోహర్ ని 3.2 కోట్లకు కొన్నారు. దీంతో మిడిల్ ఆర్డర్ లో కూడా స్ట్రాంగ్ అయింది. ఓవరాల్ గా srh మేనేజ్మెంట్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళ స్క్వాడ్ ని మొత్తాన్ని చేంజ్ చేసేశారు. దీన్ని బట్టి వాళ్ళ ఆక్షన్ లో ఎక్స్ ప్లేయర్స్ ని కొనాలన్న ఆలోచనలో లేరని స్పష్టంగా కనిపిస్తుంది. మొత్తంగా srh మేనేజ్మెంట్ కేవలం 20 మంది ప్లేయర్స్ తోనే వాళ్ళ స్క్వాడ్ ని సిద్ధం చేసుకున్నారు. ఇందులో 13 మంది ఇండియన్ ప్లేయర్స్ ఉంటే 7 ఫారెన్ ప్లేయర్స్ ఉన్నారు.
srh మేనేజ్మెంట్ ఆక్షన్ లో బిడ్ చేసిన హైయెస్ట్ అమౌంట్ ఇషాన్ కిషన్ కి ఖర్చు పెట్టిన 11.25 కోట్లు. అయితే srh మేనేజ్మెంట్ ఒక విధంగా పర్స్ అమౌంట్ ని దాదాపుగా బ్యాలెన్స్ చేస్తూనే ఈసారి ఆక్షన్ లో బిడ్ చేశారు. అయితే హర్షల్ పటేల్ కి ఖర్చు చేసిన ప్రైస్ మాత్రం కొంచెం ఎక్కువ అనే చెప్పాలి. దీంతోనే srh పర్స్ అమౌంట్ తగ్గిపోవడంతో మరో 5 స్లాట్స్ ని ఫిల్ చేసుకోలేకపోయింది. ఓవరాల్ గా srh మేనేజ్మెంట్ నుంచి అయితే ఈసారి మంచి బిడ్డింగ్ జరిగింది. కాబట్టి మెగా ఆక్షన్ లో srh మేనేజ్మెంట్ బెటర్ పర్ఫార్మెన్స్ చేశారని చెప్పొచ్చు. ఫైనల్ గా srh అయితే ఒక strong and well balanced squad ని రెడీ చేసుకున్నారు. మరి చూడాలి ఈ కొత్త స్క్వాడ్ తో srh ఈసారి కూడా ఫైనల్ కి వెళ్తుందో లేదో.